కాశీ మహిమ తెలుపుతూ కథ. గోపా వినుము. పూర్వం త్రిలోక సంచారైన నారదుడు తీర్థయాత్రలు చేస్తూ ఎన్నో పుణ్యక్షేత్రాలలో ఉన్న నదుల్లో స్నానం చేస్తూ ఒకసారి వింధ్య పర్వత ప్రాంతాల్లో ఉన్న అడవి దగ్గరికి వచ్చాడు. అక్కడ కోకిలలు చిలుకల పలుకులకు, పాటలకు, మధుర ఫలాలతో నిండి ఉన్న చెట్ల నుంచి వీసే చల్లని గాలులకు ఆహ్లాదం చెందుతూ వింధ్యాచలరాజు జంగం రూపంలో ఎదురేగి ఆ దేవమునికి స్వాగతం పలికి అర్ఘ్యపాద్యాదులు సమర్పించాడు. సత్కార్యాలైన తర్వాత విశ్రమించి ఉండగా, మునీంద్ర, నాకో సందేహం. లోకంలో లెక్కకే రాని కొండలెన్నో ఉన్నాయి. అవి వదిలేయండి. ఇప్పటికీ అన్నిట్లోనూ నాకు సాటి వస్తూ మేటి అనిపించుకున్న వాటిలో హటకాచలం ఒక్కటే. తాము పక్షపాతం లేకుండా ఆ మేరు పర్వతం గొప్పదో నేను గొప్పవాడినో మీరు సమర్థులు గనక చెప్పి తీరాలి అని కోరాడు. అప్పుడు నారదుడు కొద్దిసేపు మౌనం వహించి ఉస్సూరని నిట్టూర్చి, అడిగావు. ఆ మధ్య నేను మేరు పర్వతాన్ని సందర్శించాను. అప్పుడు ఆ పర్వతం తనకెవరూ సాటిలేరని చెప్పింది. మీ ఇద్దరికీ గల తేడా ఎవరికైనా చెప్పు తరమా అని ఆ కలహాల మారి వెళ్ళిపోయాడు అక్కడి నుంచి. ఆ మాటకు వింధ్యాచలం కలత చెంది, మేరుకింత గర్వమా, దాని గర్వం ఇప్పుడే అనగా ద్రొక్కుతాను అని అసాధారణంగా పైకి పెరిగింది. దాంతో సూర్యచంద్ర గతులకు ఆటంకం కలిగింది. ఫలితంగా కొన్ని దేశాల్లో చీకటి, కొన్ని దేశాల్లో ఎండ, కొంత భూభాగం మంచు, కొన్ని ప్రాంతాల్లో చీడపీడల బాధ అధికం అయ్యాయి. ఒక భూలోక పర్వతం వల్ల ఈ విధంగా సమతుల్యత దెబ్బతినడంతో ముల్లోకాలకు అధిపతి అయిన ఇంద్రుడు ఆలోచనలో పడ్డాడు. ఇంతలో దేవతలు కూడా అక్కడికి వచ్చి వింధ్యాపర్వతరాజు ఆగడాన్ని విన్నవించుకున్నారు. ఈ విపరీతం చక్కబడాలంటే అది అగస్త్యునికే సాధ్యం. అతని తన భార్య అయిన లోపముద్రతో సహా కాశీలో కాపురం చేస్తున్నాడు. గొప్ప ద్రవిడ భాషాభిమాని, మహాశివభక్తుడు. వింధ్య వింధ్యుణ్ణి వంచడం ఆ మహర్షికే మాత్రం సాధ్యం అన్నారు. అప్పుడు దేవతలంతా కాశీ చేరుకున్నారు అని మణిసిద్ధుడు కాస్త ఆగి, గోపాల, ఇంతవరకు కథ అర్థం అయిందా అని ప్రశ్నించాడు. గోపుడు ఆనందంగా తలూపుతూ, బాగానే బోధపడింది. కానీ నాకు ఒక సందేహం. కొండలు బండలు ఎక్కడైనా మనుషుల్లా మాట్లాడడం, వాటి ఇష్టం వచ్చినట్లు అవి పెరిగిపోవటం ఏమిటి ఇంతగా ఉంది అన్నాడు.
మంచి ప్రశ్నే వేశావు. దీన్ని బట్టి కథ నువ్వు శ్రద్ధగా విని అర్థం చేసుకుంటున్నావు అనిపిస్తుంది. చెప్తాను విను. భూలోకంలోని కొన్ని గొప్ప పర్వతాలకు రూపధారణ శక్తి ఉంది. అవి భార్యపుత్రులతో కాపురాలు చేస్తూ ఉన్నట్లుగా కూడా గ్రంథాల్లో రాయబడి ఉంది. హిమాచలం సంగతి నీకు తెలిసే ఉంటుంది. శివుణ్ణే పెళ్ళాడిన పార్వతి ఆ హిమపర్వత రాజు కూతురే అని ఆ కథ నువ్వు వినే ఉంటావు. వింధ్యపర్వతం కూడా ఆ కోవలోనికే అని వివరించాడు. ఓహో, అట్లా అన్నమాట, తెలిసింది అన్నాడు గోపాలుడు. తర్వాత కథ విను. ఇంద్రాది దేవతలంతా కాశీ వెళ్ళారు. వింధ్యారాజు కారణంగా కాశీ చూసే భాగ్యం కలిగిందనుకుంటూ సంతోషంగా గంగా స్నానం, విశ్వనాథుని దర్శనం చేసుకుని అన్నపూర్ణాన్ని అర్చించి భైరవాదుల పాదాలకు మొక్కులి కాశీలో వెలసిన సకల శివలింగాలను ఆరాధించి అగస్త్యుని ఆశ్రమాన్ని వెతుక్కుంటూ దేవత గణాల ఆయన ఆశ్రమాన్ని చేరుకున్నారు. దేవలోకవాసులు తన కోసం వెతుక్కుంటూ రావడం ఆ మహర్షికి మహదానందం కలిగించింది. అగస్త్యుడు వాళ్ళందరికీ స్వాగత సత్కారాలు చేశాడు. వారికి దర్పాసనాలు అమర్చాడు. అందరూ స్థిరంగా కూర్చున్నాక చేతులు జోడించి వారి రాకు కారణం అడిగాడు. అప్పుడు దేవతలంతా విషయం చెప్పమన్నట్లుగా బృహస్పతి వైపు చూశారు. అప్పుడు ఆయన వింధ్యారాజు వల్ల ఏర్పడిన ఉపద్రవాన్ని చెప్పి కాపాడవలసిందిగా ప్రార్థించారు. అగస్త్యుడు సరేనని వాళ్ళని పంపించేశాడు. కాశీ నివాసానికి అంతరాయం కలిగించినందుకు చింతిస్తూ, మనం ఈ పురంలో కాపురం ఉంటూ ఎంతో సుఖంగా గడుపుతున్నాం. నా ఉనికిని దేవతలు ఎలా గ్రహించారో కానీ నన్ను మొహమాట పెట్టారు. మన సుఖానికి అంతరాయం కలిగించారు. నా గొప్పదనమే నాకు ఇంత ముప్పు తెచ్చింది. ఇదంతా నా కర్మఫలం. దేవతల ప్రతిపాదనకు ఒప్పుకోవద్దని నువ్వైనా చెప్పావు కావు అని భార్యతో సహా ప్రయాణ సన్నాహాలు చేరుకున్నాడు అగస్త్యుడు. కాశీపురానికి ముమ్మారు ప్రదక్షిణలు చేసి, గంగా భవాని నీ సల్లని నీడ విడిచి పైదేశం పోతున్నాను అని చెప్పించు. అన్నపూర్ణ, నీ చేతి భిక్ష వదులుకొని ఇంకో చోటికి పోతున్నాను, దయసూడు తల్లి అంటూ అక్కడి దేవతలందరినీ పేరు పేరున ప్రార్థించాడు. కానీ అతనికి కాశీకి వదిలి వెళ్ళడానికి కాళ్ళు రావడం లేదు. అయినా తప్పదు. ఇలా మనిషిదుడు చెప్తుండగానే గోపాలుడు, అయ్యా, ఆ ఊరు వదలడానికి ఆయనకు అంత బాధ దేనికి? పని పూర్తయ్యాక తిరిగి రాకుండా అక్కడే ఉండిపోతాడా ఏం అని అడిగాడు. నీ ప్రశ్నకు జవాబు ముందరి కథయే చెప్తుందిలే విను అంటూ మళ్ళీ చెప్పసాగాడు మణిసిద్ధుడు.
అట్లా భార్య సమేతుడే అగస్త్యుడు వింధ్యారాజు దగ్గరికి వెళ్ళేసరికి ఆ విందుడు గర్వం విడిచి గురుభక్తితో వంగి వినయంగా అగస్త్యునికి పాదాభివందనం చేశాడు. వింధ్య పర్వతరాజు అలా తగ్గేసరికి సూర్యచంద్రుల గమనానికి అవరోధం తొలగింది. లోకోపద్రవాలన్నీ అణిగిపోయాయి. అంతటా మునీశ్వరుడు కూడా, వచ్చా, మేము దక్షిణ దేశయాత్ర నిమిత్తం వెళ్తున్న వాళ్ళం. మేము వచ్చేదాకా నువ్వు ఈ తీరుగానే వంగి ఉండు. అలా కాక నువ్వు నిక్కి నెగిరితే నీ పని చెప్తా, నా తప ప్రభావానికి గురి కావాల్సి ఉంటుంది అన్నాడు. లోపాముద్ర సహితుడే దక్షిణ దేశముఖంగా వెళ్ళిపోయాడు. అందువల్లనే అతడు తిరిగి కాశీ వెళ్ళలేకపోయాడు. వింధ్యుడి యథాతథ రీతిలోనే ప్రతిష్ఠించిన వాడైనాడు అగస్త్యుడు. తర్వాత ఏం చేశాడు అని కుతూహలంగా అడిగాడు గోపాలుడు. తిరిగి చెప్పసాగాడు. భద్రాచలం, పుష్పాచలం, ధవలచలం మొదలైన పర్వత క్షేత్రాలన్నీ తిరిగి శ్రీశైలం చేరాడు. ఆ శ్రీశైల క్షేత్రం యొక్క గొప్పదనాన్ని లోపాముద్రకు వివరిస్తూ, మల్లికార్జునుడు అక్కడ భ్రమరాంబదేవితో ఏకాంతంగా విహరిస్తుంటాడు. ఈ పర్వతం నుంచే పాతాళగంగ పేరిట కృష్ణానది ప్రవహిస్తుంటుంది. ఈ శ్రీశైల శిఖరాల మీద రకరకాల ఔషధాలు, నిధులు, పుణ్యతీర్థాలు, మహాలింగాలు, మృగాలు ఎన్నెన్నో కనిపిస్తాయి. ఇక్కడ ఉన్న రాళ్ళన్నీ శివలింగాలే. అక్కడ నుండి అక్కడుండే చెంచులందరూ మహర్షులే అన్నాడు అగస్త్యుడు. లోపాముద్ర భర్తకు నమస్కరించి, స్వామి, దర్శన మార్గం సేతు ముక్తిప్రదమైన ఈ క్షేత్రం ఉండగా మన మరణించాక గాని మోక్షం ఇవ్వ ఇవ్వని కాశీకి వెళ్ళి కష్టాలు పడడం దేనికి? మీరు పాతాళగంగను స్నానంతో కాశీ వియోగ సంతాపాన్ని చల్లార్చుకుంటూ ఇక్కడే సుఖంగా ఉండొచ్చు కదా అని సందేహం వెలిబుచ్చగా అగస్త్యుడు ఆమెను మెచ్చుకుంటూ, ఒక ఇతిహాసం ద్వారా నీ సందేహానికి సమాధానం వివరిస్తాను అంటూ శివ శర్మ అనే బ్రాహ్మణుని కథను సందర్భానుసారం చెప్పాడు. శివశర్మ కథ. మధుర అనే పట్టణంలో శివశర్మ అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. సమస్త విద్యల్లోనూ ప్రావీణ్యుడైన అతడు పండితరాజు అనే బిరుదు పొందాడు. ఎంతోమంది పుత్రుల్ని కన్నాడు. యౌవనం గతించి వృద్ధాప్యం చేరువవుతూ ఉండగా ఇంతవరకు ఐహిక సుఖాల కోసం కాలాన్ని వ్యయం చేసుకున్నాను. కొద్దిగానైనా పుణ్యం సంపాదించుకోలేకపోయాను. సిరి సంపదలు అశాశ్వతాలు. ఈ శరీరం చంచలమైనది. అన్నీ తెలిసి కూడా అజ్ఞానంలో ఉండిపోయాను. ఇప్పటికైనా తెలుసుకున్నాను కనుక పుణ్యతీర్థాలు సందర్శించి జ్ఞానం సంపాదించుకుంటాను అని నిశ్చయించుకుని తాను సంపాదించిన సొత్తంతా కొడుకులకు పంచి ఇచ్చి ఒక శుభముహూర్తాన ఇంటిలో నుంచి బయటపడి ఎన్నెన్నో కష్టాలతో కూడిన ప్రయాణం చేసి కాశీ చేరుకున్నాడు. కాశీ మహిమ గురించి అంతకు ముందే చదువుకున్న వాడవటం వల్ల అక్కడ గంగా స్నానం, విశ్వనాథ దర్శనం మొదలైనవన్నీ చేసుకున్నాడు.
ప్రయాగ వెళ్ళాడు. ఎంతటి వారినైనా ప్రయాగ క్షేత్రం మూడు రోజులకు మించి ఉండనీయదు. అక్కడ నుంచి గయా, ఉజ్జయిని, అయోధ్య, ద్వా ద్వారవతి, హరిద్వారాలు దర్శించాడు. హరిద్వారాన్నే మాయాపురం అని, ముక్తి ద్వారం అని కూడా అంటారు. హరిద్వారంలో గల తీర్థ దేవతల్ని చంద్రశేఖరుని మహానిష్టతో మూడు రోజులు అర్చించాక ఒకరోజు వండుకున్న ఆహారాన్ని భుజించేలోగానే అనాయాసంగా మరణించాడు. అతనికి ఊర్ధ్వలోకాలు, ముఖ్యంగా విష్ణు సాయుధ్య ప్రాప్తి లభించింది. అయితే బ్రహ్మలోకం సమీపిస్తుంటే శివశర్మ గురించి దైవభటులు ఎంతో గొప్పగా చెప్పగా అతన్ని బ్రహ్మ ఈ ఈసడించినందుకు కారణం అడగ్గా విష్ణు కింకరుడు, అయ్యా, నువ్వు ఎంతో పుణ్యాత్ముడివని మేము చెప్పినప్పటికీ నువ్వు కాశీలో ప్రాణం విడువనందుకు ఆయన పెదవి విరిశారు. దీన్ని బట్టి కాశీలో ప్రాణం విడువని వారు ఎంత పుణ్యాత్ములైనప్పటికీ పునర్జన్మలేని ముక్తిని పొందలేరు అని వివరించారు. ఆ తర్వాత శివశర్మ చాలా కాలం పాటు విష్ణులోకంలో సుఖభోగాలు అనిపించి రాజుగా జన్మించి పుణ్యలోకం అర్జించి చివరకు కాశీలో దేహాన్ని విడిచి కారణంగా శివ సాయుధ్యం పొందాడు. అతడికి ఇక పునర్జన్మ అనేదే లేదు. ఇతర క్షేత్రాలకు కాశీకి ఉన్న తేడా ఇది. లోపముద్ర, విన్నావు కదా, నీ సందేహం తీరిందనుకుంటాను అని భార్యకు కాశీవాసిని యొక్క కాశీ యొక్క వాసి గురించి వివరించి తాను అక్కడ చివరి దశ గడపలేకపోయినా తన దురదృష్టానికి దుఃఖిస్తున్నాడని ఋషి. గోప, కాశీ మహ విన్నావు కదా, ఐదు క్రోసుల వైశాల్యం గల ఈ క్షేత్రానికి గంగా ఉత్తరవాహినిగా ఉంది. అన్నపూర్ణ, విశ్వేశ్వరులు ప్రధాన దైవ దైవతలు. బిందు మాధవుని స్వామి ముఖ్య క్షేత్రపాలకుడు. మణికర్ణిక ముఖ్య తీర్థఘట్టం. ఈ పుర మహత్యాన్ని సంక్షిప్తంగా చెప్పిన సంవత్సర కాలం చెప్పవచ్చు. ఇప్పటికీ చాలా పొద్దుపోయింది. నాకు తోడుగా వచ్చేది రానిది చెప్పు అని అడగగా మణిసిద్ధుడు అంతవరకు ఉన్న అతిశయం పొగరు తగ్గి ఆ గొల్లవారి చిన్నవాడు వినయ విధేయతలతో ఉట్టపడగా మణిసిద్ధునికి వందనం చేశాడు. ఆయన వల్ల ఆ గోపకుడికి అసాధారణమైన గ్రహణశక్తి అనాయాసంగా లభించింది. ఇక గోపుడే ఆశ్చర్యపోయాడు. కాశీ ప్రయాణం చేసి తీరాలని ఉత్సాహంగా కూడా ఉన్నాడు. మణిసిద్ధుడు తనకు కరువు తీర కమ్మని కథలు వినిపించగల సమర్థత ఉన్నవాడు అని అన్నిటికంటే ముఖ్యంగా వాణ్ణి కాశీ ప్రయాణానికి ఉరికొల్పింది. అదే మాట మాటను వాడు స్పష్టంగా వ్యక్తీకరించాడు. అయ్యవారు, నాకు తాము చెప్పే కథా విశేషాలు ఎంతో ఉత్సాహం కలిగిస్తున్నాయి. కానీ ఒకటి వినండి, మొదటి నుంచి నాకు కథలంటే ఎంతో ఇష్టం. నేను మీతో వచ్చేటప్పుడు మధ్య దారిలో ఏదైనా ఒక వింత కనబడితే నేను దాని గురించి ఏవైనా ప్రశ్నలు అడిగితే కోపగించుకోరాదు. ఆ వింత వెనక ఉండే కథ అంతా నాకు చెప్పాలి. అలా చెప్తానంటే ఇప్పుడే మీ మాట మీద నేను ఈ క్షణాన కాశీకి రావడానికి సిద్ధం. తీరా వచ్చాక మీరు కథలు చెప్పనంటే అక్కడి నుంచి అటే వెనక్కి తిరిగి వచ్చేస్తా. ఇది నా కోరిక. దీనిని మీరు ఒప్పుకోండి. నేను మాట తప్పకుండా వస్తాను అని వేడుకొన్నాడు. దానికి అతీంద్రుడు సంతోషంగా సమ్మతించాడు. గోపా, ఇదే కదా నీ కోరిక? అలాంటి ప్రశ్నలు వంద వేసినా సరే ఆ నూరింటికి విచిత్రమైన కథలు నీకు జవాబులు చెప్తాను, సరేనా? సందేహాలేమీ పెట్టుకోకు. మీ యజమానితో కూడా ఒక మాట చెప్పేసి త్వరగా రా అనగానే గోపాలుడు సంగతి తన కాపు యజమానికి చెప్పి ఒప్పించి కావలసిన సామగ్రి అంతా కావిడిలో కట్టి మణిసిద్ధ యతీంద్రుని వెంట ఒక శుభముహూర్తాన కాశీకి ప్రయాణమైనాడు. వారు త్వరగా నడుస్తూ మొదటి మజిలీ చేరుకున్నారు.